మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్ పోటీలో బంగారు పతకం సాధించిన ఆత్మకూరు విద్యార్థిని. ఆత్మకూరు పట్టణానికి చెందిన సయ్యద్ ఇరం అజ్రా అనే విద్యార్థిని పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్ పోటీలో బంగారు పతకం సాధించింది. ఆత్మకూరు పట్టణంలో 5వ తరగతి చదువుతున్న ఈ విద్యార్థిని నెల్లూరులో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలో నలుగురితో తలపడి ఉత్తమ ప్రతిభ కనబరిచి ఫైనల్ పోటీలో గెలుపొంది బంగారు పతకాన్ని సాధించుకుంది. అప్పారావుపాలెం జెడ్పీ హైస్కూల్ కార్యాలయ ఉద్యోగిగా ఉన్న ఈ పాప తండ్రి సయ్యద్ జమీల్ పీర్ ఖాదిరి తన కుమార్తె బంగారు పతకం సాధించడం తమకు సంతోషంగా ఉందని వ్యక్తం చేశారు. చిన్నారి పాప సయ్యద్ ఇరం అజ్రా బంగారు పతకం సాధించడంపై కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితులు ఈ పాపను సత్కరించారు. చిన్న వయసులోనే మార్షల్ ఆర్ట్స్ లో బంగారు పతకం సాధించడం ఆత్మకూరుకే గర్వకారణంగా గ్రామస్తులు తెలుపుతున్నారు. పాప శిక్షకుడైన సాయిని అభినందిస్తూ ఈ పాపను ఆత్మకూరు మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ సందాని, రెడ్ క్రాస్ సభ్యులైన విశ్రాంతి ఉపాధ్యాయులు సాదిక్ హుస్సేన్, మల్లికార్జున తదితరులు సన్మానించారు.
బంగారు వచ్చినటువంటి మన ఆత్మూరు పట్టణానికి సంబంధించినటువంటి చిన్న ఇరం అజ్రా బంగారు పతకం సాధించారు. ఇందులో నేషనల్ లెవెల్స్ కూడా ఆడి ఈ పట్టణానికి, వారి తల్లిదండ్రులకు, వాళ్ళు చదువుతున్నటువంటి పాఠశాలలకు కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి చిన్న సన్మాన కార్యక్రమాన్ని మా అపోలో ల్యాబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి Red Cross, Indian Red Cross secretary, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మొహమ్మద్ సాదిక్ హుసేన్ గారికి, జన విజ్ఞాన జిల్లా నాయకులు మల్లికార్జున్ గారికి, వీళ్ళ గురువు అయినటువంటి వీళ్ళ గురువు తీర్చిదిద్ది బంగారు పతకం సాధించే దానికోసంగా ఎనలేని కృషి చేసినటువంటి మిత్రుడు సాయి గారికి ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది.